అదిలాబాద్ లో పుస్తకాలు చదవడం ద్వారా ఆలోచన శక్తి, జ్ఞానాభివృద్ధి పెరుగుతాయని జిల్లా కలెక్టర్ రాజర్షి షా అన్నారు. ఆదివారం స్థానిక గాంధీ పార్కులో నిర్వహించిన పుస్తక పఠనం చేద్దాం కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా హాజరైన కలెక్టర్ పుస్తక పఠనం కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ, పుస్తకాలు మనలో ఆలోచనలను పెంచుతాయని, అవి మన జ్ఞానాన్ని వర్తింపజేస్తాయన్నారు. చదివిన పుస్తకాల్లో నచ్చిన అంశాలను చర్చించడం ద్వారా ప్రజల్లో, విద్యార్థుల్లో పఠన పట్ల ఆసక్తి పెరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో D Y S O Jakkula Srinivas, D C E B secretary Ganender, Ashok, Ravinder Reddy తదితరులు పాల్గొన్నారు.
స్వాగతం, సుస్వాగతం విద్యార్థుల్లో. అట్లాగే స్వాగతం, దయచేసి స్వాగతం, సుస్వాగతం. అందరూ కూడా కృషి చేయాల్సిందిగా కోరుతున్నాం. అట్లాగే పత్రిక పూర్తి చేయాల్సిందిగా కోరుతున్నాం. మనము కార్యక్రమాన్ని ప్రారంభించుకోబోతున్నాం. సో వాళ్ళ గురించి ముందు చెప్పాలి చెప్పాలి ఒకటి కోరెడ్డి అశోక్ గారిని కోరుతున్నాం. కోరెడ్డి అశోక్ గారిని కోరుతున్నాం. ఒక చిన్న విన్నపం, దయచేసి.
సో ఈ యొక్క చాలా మంచి ఆలోచన ఇందాక అశోక్ గారు చెప్పారు దట్ వివిధ పట్టణంలో, ఆ తర్వాత మెట్రోపాలిటన్ సిటీస్ లో కూడా ఇటువంటి కార్యక్రమం ఆల్రెడీ జరుగుతూ ఉంది. సో ఈ యొక్క ఆలోచన తీసుకొని వచ్చి మళ్ళీ అదిలాబాద్ పట్టణంలో గాంధీ పార్క్ లో చాలా మంచి వాతావరణం కూడా. సో ఈ వాతావరణంలో కూడా మనం పుస్తక పఠనం అంటే చదువు పైన పుస్తకం చదవడానికి ఇంకా కూడా పిల్లలు కావచ్చు, లేదు ఎంప్లాయీస్ కావచ్చు, మిగతా ప్రతి ఒక్క సెక్షన్ ఆఫ్ సొసైటీ అందరికీ చదవడం అండ్ పుస్తక పఠనం అంటే చాలా ఇంపార్టెంట్. సో అందరికీ ఇది ఒక ప్రోత్సాహం కానీ స్ఫూర్తి కానీ తీసుకొని వెళ్ళాలి అంటే ఒక మంచి ఆలోచన. వారికి వారందరికీ కూడా ఈ రోజు ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి కూడా నా తరఫు నుంచి శుభాకాంక్షలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాము.